జాతీయ వైద్య కమిషన్ సభ్యుడు డాక్టర్ సంతోష్ కుమార్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు. తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ఈ నెల 28, 29 తేదీలలో నగరంలో అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను వారి బృందంతో ఆయన ఆవిష్కరించారు.
పాలు ముద్దు,
డబ్బా పాలు వద్దు.
తల్లి పాలు ముద్దు. పక్కన ఇంట్లో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల చుట్టాల వాళ్ళు పాలు ఇచ్చేవాళ్ళు. Community breast feeding. For example, శ్రీకృష్ణుడు ఉన్నాడు, కన్న తల్లి దేవకి, కానీ యశోద మాతతో పాటు చాలా మంది తల్లిపాలు ఇచ్చారు ఆయనకి. ఇది భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తంలో ఉండేది. దీన్ని వెట్ నర్సింగ్ అంటారు. ఇది ఎప్పుడు చేయొచ్చు. కానీ ఒకవేళ అలాంటి పరిస్థితి లేకపోతే మనం ప్రోత్సహించడానికి లాక్టేషన్ కౌన్సిలర్స్, కన్సల్టెంట్స్ కావాలి. దాన్ని మనం లాంబ్కాన్లో ట్రైన్ చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకు?
భారతదేశంలో 1989 నుంచి ఉంది, కానీ అంత అవగాహన పెరగలేదు. మనకి బ్లడ్ బ్యాంక్స్ ఎలాగ ఉంటాయో అందరికీ తెలిసినట్టు మిల్క్ బ్యాంక్స్ అనేవి ఇప్పుడు వస్తున్నాయి. ఈ తల్లి పాల ప్రాముఖ్యత గురించి చెప్పడానికి ఈ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ 28, 29 రెండు రోజుల్లోనూ కాన్ఫరెన్స్ అనేది జరుగుతుంది. 28వ తారీఖు హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్స్ అంటే, ఇప్పుడు హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్స్ అంటే ఇప్పుడు మనకి వచ్చే డాక్టర్లకి, పీడియాట్రిషియన్స్ గురించి వాళ్ళందరికీ మనం ట్రైనింగ్, మొత్తం 8 వర్క్షాప్స్ జరుగుతున్నాయి. 8 వర్క్షాప్స్ అక్రాస్ హైదరాబాద్.